God bless you.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు, వందనాలు అండ్ హ్యాపీ క్రిస్మస్. రక్షించబడిన వారి కోసం కాదు, రక్షించబడబోతున్న వారి కోసం హ్యాపీ క్రిస్మస్. ఎందుకనంటే నాకు బాధ, క్రిస్మస్ సెలబ్రేషను అందరూ చేసుకుంటారు, సినీ యాక్టర్స్, క్రికెటర్స్ సెలబ్రేట్ చేసుకుంటారు. దాంట్లో వింతేం లేదు, విడ్డూరం ఏం లేదు. క్రిస్మస్ అంటేనే క్రీస్తుని ఆరాధించడం, దాని అర్థం ఏం కాదు. Okay, fine. రక్షించబడిన వారు దేవుని ఆరాధిస్తారు, రక్షణ లేని వారు కూడా దేవుని ఆరాధిస్తున్నారు, ఇంకా ఫైన్. కాకపోతే నా బాధ ఏంటంటే, యేసు ప్రభువుని ప్రకటించటానికి అనేక గ్రామాలు, అనేక పట్టణాలు, అనేక మారుమూల ప్రాంతాలకు కూడా, ఏజెన్సీ ప్రాంతాలకు కూడా వెళ్ళి ప్రకటిస్తున్నారు. దేవుని యొక్క సువార్తను మోసుకెళ్ళి అనేక మందికి తెలియపరుస్తున్నారు. ఎందుకనంటే యేసుక్రీస్తుని నేను అనుభవించాను, యేసుక్రీస్తుని నేను రుచి చూశాను, యేసుక్రీస్తుని నేను అవలంబించుకున్నాను, యేసుక్రీస్తుని నేను వెంబడిస్తున్నాను, యేసుక్రీస్తు నా దేవుడు, నా రక్షకుడని విశ్వసించిన ప్రతి ఒక్కరూ ఆ భావాన్ని అనేక మందికి తెలియపరచాలి, అనేక మందికి వ్యక్తపరచాలి, అనేక మందికి తెలియపరిచి క్రీస్తులోనికి నడిపించాలి. నేను పొందిన రక్షణ భాగ్యాన్ని అనేక మందికి నేర్పాలి, తెలియపరచాలి అనే విశ్వాసముతో, ఆ యొక్క నిరీక్షణతో అనేక మంది క్రీస్తుని వెంబడించేవారు క్రీస్తుని వెంబడించటానికి, అనేక మందిని పురుగొల్పడానికి సువార్త ప్రకటిస్తున్నారు. Hats off. అట్టి సువార్త ప్రకటించేవారు అనేక చోట్ల హింసకు గురవుతున్నారు. అన్ని జనాలు కొడుతున్నారు, తిడుతున్నారు, హింసిస్తున్నారు, ఉమ్ము పోస్తున్నారు. హిందూ యొక్క నామమును ఉచ్చరించమని, బొట్లు పెట్టుకోమని అనేక విధాలుగా చిత్రహింసలు పెడుతున్నారు. అట్లా పెట్టిన వారికి, క్రీస్తుని ప్రకటించే వారికి ఎవరన్నా ఈరోజు క్రిస్మస్ చేసుకున్న క్రైస్తవులు, సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడారా? అది నా క్వశ్చన్.
కొట్టబడుతున్నారు, ఉమ్ము ఊపించుకుంటున్నారు, అమ్మ నా బూతులు తిట్టించుకుంటున్నారు. ఒక్కరు కూడా, ఒక్కరైతే ఒక్కరు, ఒక్కరొక్క విశ్వాసి కాదు కదా, ఒక్క పాస్టర్ గారు కాదు కదా, నామకార్థ క్రైస్తవుడు కూడా ఖండించలేదు. ఈ విధంగా చేయటం తప్పు, వాళ్ళని ఈ విధంగా హింస పెడతాం తప్పు అని ఒక్కరు కూడా ఖండించలేదు. కానీ ఈరోజు డిసెంబర్ 25 రావటమే ఎక్కలేని క్రిస్మస్ అంతా మన ఇళ్ళల్లో. కానీ హింసించబడుతున్న ప్రతి క్రైస్తవుడు కూడా మూగజీవిలాగా ఉండిపోతున్నాడు. గొర్రె అనబడుతున్నావా, బూతులు తిట్టించుకుంటున్నావా, ఉమ్మూపించుకుంటున్నావా, నానా మాటలు అనిపించుకుంటున్నావా? దేనికోసం తెలుసా? నేను చూసిన రక్షణ అనేక మందికి తెలియపరచాలని, నేను పొందిన రక్షణ భాగ్యం అనేక మందికి ఇవ్వాలని కొన్ని వేల మంది, కొన్ని వందల మంది పడుతున్న శ్రమను ఎవరు గుర్తించలేకపోతున్నారు. కానీ నువ్వెవరో ఒక ద్వారా రక్షించబడుతున్నావు. ఈరోజు చర్చిలోకి వెళ్ళిపోయి ఆరాధన చేసుకుని వచ్చేస్తున్నావు, అయిపోయింది నీ క్రిస్మస్. నిజంగా చెప్తున్నాను, నాకు 2004 డిసెంబర్ నెలలో, ఇదే నెలలో, ఇదే సీజన్లో మా ఊరి ఒక ఆడమనిషి నాకు రక్షణ భాగ్యాన్ని అందించింది. యేసుక్రీస్తు గురించి చెప్పింది, మోషే గురించి చెప్పింది, దావీదు గురించి చెప్పింది. ఇట్లా దేవుని గురించి అనేక మాటలు నాకు చెప్పి బలపరిచింది. 2004 ఇదే నెలలో, ఇదే సీజన్లో నేను రక్షణ పొందాను. ప్రభువుని రక్షకుడిగా అంగీకరించాను. నా రక్షణ జీవితం 20 సంవత్సరాలు ముగుస్తుంది ఈ రోజుతో. ఈ రోజుతో 20 సంవత్సరాలు ముగుస్తుంది. నేను అనేక చోట్ల సువార్త ప్రకటించాను. హైదరాబాద్, కరీంనగర్, ఇటు గుంటూరు, విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, మన కృష్ణా జిల్లా, ఇక అనేక చోట్ల ఫిలిం టీము చేస్తూ, కరపత్రికలు అందిస్తూ, పగలంతా సువార్త ప్రకటించి నైట్ వచ్చేసరికి ఫిలిం టీం. ఫిలిం టీం అంటే కరుణామయుడు, దయామయుడు, శాంతి సందేశం, ఇటువంటి ఫిలిం చూపించి అక్కడ సువార్త ప్రకటించి అనేక చోట్ల చేశాను. 2008 నుంచి 2010 వరకు నేను సువార్త ప్రకటించాను. ప్రియమైన సంఘమా, నేను చెప్పేది ఏంటంటే, క్రిస్మస్ వచ్చింది వెళ్ళిపోయింది, కానీ నీలో ఉన్న రక్షణ అలాగే ఆర్పేయకోకుండా అనేక మందికి రక్షణ భాగ్యం కలిగించే బాధ్యత మన మీద ఉంది. అదే నిజమైన క్రిస్మస్, నిజమైన ఆరాధన, నిజమైన పండుగ. అంటే నువ్వు రక్షించిన రక్షణ అనేక మందికి తెలియపరచడమే. ఒకవేళ తెలియపరచలేకపోయావా, ఓకే, నో ప్రాబ్లం. కానీ సువార్త ప్రకటించడానికి వెళ్ళిన వారిని హింసిస్తున్నారు చూసావా, అట్టి వారిని ఖండించేటట్టుగా ఒక్క వీడియో పోస్ట్ చేయండి, లేదా ఒక్క విధంగా సపోర్ట్ చేయండి, వాళ్ళని ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఇంకా బలము పుంజుకుని అనేక చోట్ల సువార్త ప్రకటించడానికి వెళ్తారు. నువ్వు వెళ్ళకపోయినా పర్లేదు, వెళ్ళేవాడిని ప్రోత్సహించు.
ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. దేవుని కృపను బట్టి అనేక మందికి సువార్త ప్రకటించి అనేక మందిని నువ్వు ఆరాధించే దేవుణ్ణి వాళ్ళు కూడా ఆరాధించేలాగా ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రం. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.